భారతీయ సంస్కృతిలో వివాహం అనేది పరమాద్భుత సంస్కార విశేషం. అది వివాహ బంధానికి ఆత్మిక, ఆధ్యాత్మిక అనుబంధ సుగంధాలన్నింటినూ జతచేసింది. Vaji channel managing director Ganapathireddy Srinivasarao, Neeraja దంపతుల పెద్ద కుమారుడు చిరంజీవి శ్రీ దిదీప్ తన్మయుల వివాహం భోగాపురం సన్ రైజ్ రిసార్ట్స్లో అంగరంగ వైభవంగా జరిగింది. వివాహం అనేది మానసిక బంధాలను, ఆత్మీయ అనుబంధాలను సమకూరుస్తుంది, ఆధ్యాత్మిక శిఖరాలను చేరవేస్తుంది. సర్వ అవస్థలను తోడుగా, వార్ధక్యంబునన్ సమృద్ధానురాగముగా ఉద్వాహం వివాహమాదిగా మృత్యువేళ వరకున్ ఉప్పొంగు ప్రేమైక సంపద్వ సమ్మగ పుణ్యరూపంగు దాంపత్యపు వర్ధిల్లుతునని పెద్దలు చెప్తారు. భారతీయ దాంపత్యం ప్రాయంలో వరద గోదారి, నడి వయసులో శాంత గోదారి, మలిదశలో అద్వైత జరి. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య కనిపించని మూడో అనుసంధానకర్త కూడా ఉంటుంది. అదే దాంపత్య ధర్మం అనే బాధ్యత. అందుకే పెళ్లి అనేది విడదీయరాని బంధం. వివాహం అత్యంత పర్వదినమైన పుణ్యమైన కార్యం. ఇది మానవ జీవితంలో ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. వివాహం అనేది రెండు వ్యక్తుల సమ్మిళితమైన బంధం మాత్రమే కాదు, అది కుటుంబాలు, సమాజాలు మరియు సమాజ స్థితుల మధ్య అనుబంధం కూడా. దాంపత్యం అంటే సంస్కృతిలో అగ్ని సాక్షిగా ముడిపడే 7 అడుగుల పవిత్ర బంధం. 7 అడుగులతో ఏకమైన భార్యాభర్తలు తమ జీవితాంతం పెళ్లి ప్రమాణాలను ధార్మిక పదంలో నిర్వహిస్తామంటూ తలకెత్తుకునే 7 అక్షరాల గొప్ప బాధ్యత పేరు గృహస్థాశ్రమ ధర్మం. అలా ఏర్పడిన అనుకూల దాంపత్యం ధర్మార్థ కామ సాధనకు ఉపకరణం, సద్గతికి ఊత అంది భారతం. దాంపత్యం ఏ ఒక్కదానికే పరిమితం కాదు, 4 పురుషార్థాల సాధనకు అనుకూలం. అది ఊపిరి నిలిచేదాకా బలంగా నిలిచే బంధం. భారతీయ వైదిక సనాతన ధర్మంలో సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ మంచి సమాజ నిర్మాణానికి వివాహం ఒక వేదిక. వివాహ వ్యవస్థలో భార్యాభర్తల అన్యోన్యత, ఒకరిపై ఒకరి నమ్మకం, వంశాభివృద్ధికి, పుట్టిన బిడ్డలకు నైతికత, ధర్మం, సత్యం వంటి సద్గుణాలతో పెంచడానికి ఆచరణీయం. జీవనయానంలో చేయబోయే యజ్ఞ యాగాదాలకు, వ్రతాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడానికి, దానాలు చేయడానికి, పుణ్యక్షేత్రాల సందర్శనకి, పుణ్యతీర్థాల్లో స్థానం ఆచరించడానికి ఇత్యాది కార్యక్రమ నిర్వహణకు భార్య చాలా అవసరం. అందుకే వివాహ వ్యవస్థ చాలా ప్రాచుర్యం పొందింది. పెళ్ళంటే జీలకర్ర బెల్లం, 3 ముళ్ళు, 7 అడుగులు, అప్పగింతలు. వివాహం ఓ సంస్కారం, దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వివాహం అంటే కుటుంబ వ్యవస్థకు ఒక గంభీరమైన పునాది, సముచిత ఆచార వ్యవహారాల వివాహ కృతువు. Vaji channel MD Ganapathireddy Srinivasarao, Neeraja దంపతుల పెద్ద కుమారుడు వివాహం భోగాపురం సన్ రైజ్ రిసార్ట్స్లో అంగరంగ వైభవంగా జరిగింది. వరుడు దిలీప్, వధువు తన్మయి దంపతులను రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, విజయనగరం ఎంపీ కలిసి అప్పలనాయుడు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ Pakalapati Raghuvarma, MLC Penumatsa Suryanarayanaraju, జిల్లా collector doctor BR Ambedkar, Visakhapatnam mayor Golagana Hari Venkata Kumari, Loksatta party రాష్ట్ర అధ్యక్షుడు బిశెట్టి బాబ్జీ, విజయనగరం టీడీపీ అధ్యక్షుడు Kimidi Nagarjuna, VMRDA chairman Pranav Gopal, Tirupati city cable MD Rajasekhar Reddy, మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి, మాజీ MP Bellana Chandrasekhar, Sambangi Venkata Chinnappanaidu, doctor KA Naidu, deputy mayor Kolagatla Sravani, Eshwar Kaushik దంపతులు, AP Markfed chairman Karrothu Bangaraju, TDP జిల్లా ప్రధాన కార్యదర్శి ఐవీపీ రాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్ మల్లిక్ నాయుడు, కంది చంద్రశేఖర్, సువ్వాడ రవిశేఖర్, ప్రముఖ వైద్యులు డాక్టర్ తిరుమల ప్రసాద్, కృష్ణశాంతి దంపతులు, డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు, డాక్టర్ రమణమూర్తి, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ రామ్జీ తదితరులు వధూవరులను ఆశీర్వదించారు.